అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వివిధ ప్రజా సంఘాల నుంచి వచ్చినటువంటి సోదరి సోదరులు ఈరోజు ముఖ్యంగా ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడిగా ఉన్నటువంటి పై దాడిని ఆవాజ్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే ఎవరైతే దాడి చేశారో ఆ దాడి చేసినటువంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తుంది అయితే దాడి ఏదో యాత్రంగా జరిగినటువంటి దాడి కాదు ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నప్పుడు ఉన్మాద ధోరణి సమాజంలో ఎలా ప్రబల్తా ఉంది అది మతాల పేరుతో జరిగేటువంటి ఈ యొక్క ఉన్మాదం క్రమంగా ఏ రకమైనటువంటి ఉచ్ఛస్థితిని అంటే ఉన్న ఉన్నత స్థాయికి చేరుకుంటా ఉంది అనేది మనకి ఈ దాడి యొక్క నిదర్శనం గతంలో మనం చూసాం ఆర్య సమాజ్ లో చాలా పాపులర్ లీడర్ గా ఉన్నటువంటి అగ్నివేశ్ జార్ఖండ్ లో చాలా దారుణంగా కొట్టినటువంటి సంఘటన చూసాం అంటే మతము అనేటువంటి ఆర్య సమాజ్ అనేది ఈ దేశంలో ఒక మతాన్ని రివైవల్ చేయడం కోసం కృషి చేసినటువంటి ఒక సంస్థ అలాంటి సంస్థకు ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తినే చాలా దారుణంగా కొట్టారు నడి బజార్ లో మనం చూసాం అదే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైలో పాపం స్వామి అగ్నివేశు చనిపోయారు అంటే మతము అనేటువంటిది ఒక ఉన్మాద రూపం తీసుకున్నప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతా ఉన్నాయి అంటే మామూలు డోసు సరిపోయినప్పుడు ఇంకా ఉన్నత డోసు అంటే కింది స్థాయి ఏదో చిన్న చిన్న మాటలతో కాకుండా ఇంకా దాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవడం కోసం కావాల్సినటువంటి ప్రయత్నం చాలా సీరియస్ గా జరుగుతూ ఉంది రెండోది ఆ రకంగా దాడులు చేయడం అనేటువంటిది ఒక గ్లామర్ గా మారిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అంటే వాళ్ళని ఆ హీరోలుగా చేసేటువంటి విధానం మనం గాంధీజీని చంపినటువంటి వ్యక్తి ఈ రోజు హీరోగా కొనియాట పడతా ఉంటే అంటే మేము దాడి చేయడం చంపడమే ఆ రకంగా మేము ధర్మ రక్షణ పేరుతోటి ఏదైనా చేయొచ్చు అనేటువంటి ధోరణి పెరుగుతా ఉంది అది ముస్లిం సంస్కృతిలో కూడా ఉండే మనం చూసాం ఐఎస్ఐఎస్ అనేటువంటిది ఇస్లామిక్ రాజ్య స్థాపన పేరుతో అలాంటి కొన్ని దాడులు జరిగినటువంటి మనం చూసాం అది ఇక్కడ కూడా ఇప్పుడు మన భారత సంస్కృతిలో హిందూ సంస్కృతిలో కూడా అది వచ్చింది అని చెప్పేసి మనం ఇప్పుడు చూస్తే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది అందుకనే ఇలాంటి దాడులను ఇలాంటి వాటిని మనం కంపల్సరీ పౌర సమాజంగా ప్రజలుగా అందరం కూడా దాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అందుకనే ఇక్కడ ఈ దాడులు చేసినటువంటి వాళ్ళని అంటే రేపులు చేసినటువంటి వాళ్ళని ఊరేగింపులు చేసి వాళ్ళని గౌరవించేటువంటిది అలాగే హత్యలు చేసినటువంటి వాళ్ళని గౌరవించేటువంటి సంస్కృతి ఇలాంటివన్నీ కూడా అంటే నేరాలు చేసి ఘోరాలు చేసి తప్పులు చేసినటువంటి వాళ్ళు ఈ మతం అనేటువంటి ముసుగు కనుక వేసుకుంటే దానికి ఎలాంటి ఇది అంటదు లేకుంటే ఏ చట్టం ఏం చేయలేదు ఏ పోలీస్ ఏం చేయలేదు అనేటువంటి ఒక వాతావరణము దేశంలో ఏర్పడతా ఉంది ఇది సమాజానికి అంత మంచిది కాదు ఈ సమాజం అభివృద్ధి చెందడానికి అంత ఉపయోగకరమైనది కాదు అని చెప్పేసేది మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఉంది అంతేకాదు ఈరోజు మనం ఈ దేశంలో లేకుంటే మన రాష్ట్రంలో ఇప్పుడు కులాల గురించి చాలా పెద్ద చర్చ జరుగుతా ఉంది అసలు నీదే కులము నాదే కులము లేకుంటే నీదే మతం అంటే అంటే మనుషుల గురించి చర్చ అనేది లేకుండా అయిపోయింది మతాల గురించి చర్చ ఇప్పుడు రాహుల్ గాంధీ కులమేంటిదో ఇప్పుడు చెప్పాలట వింత మొత్తం లేకుంటే ఆయన మతం ఏందో చెప్పాలట లేదంటే ఇంకా ఇలాంటి కొన్ని చర్చలు వస్తా ఉన్నాయి అలాగే ఇప్పుడు బీసీ కులగన మీద ఆయన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు ఎవరు మన బండి సంజయ్ బండి సంజయ్ ఏమంటాడు మొలతాడు కట్టుకున్నోడు మొలతాడు కట్టుకోనోడు ఇద్దరు ఒకటి అవుతాడు అంటే హిందూ ముస్లిం ముస్లిం బీసీలు హిందూ బీసీలు అని ఒక ప్రభుత్వం గణాంకాలు రిలీజ్ చేసింది చేస్తే ఈయన ఏమంటాడు మొలతాడు కట్టుకున్నాడు మొలతాడు కట్టుకున్నాడు ఎట్లా ఒకటే అవుతారు అంటే నేను బండి సంజయ్ ఒకటి అడుగుతా ఉన్నాము ఈ రోజు జందే వేసుకున్నాడు జందే వేసుకున్నాడు ఒకటే ఎట్లా అవుతాడు అలాగే గుళ్ళో గర్భగుడిలోకి పోయేటోడు గర్భగుడి బయట ఉండేటోడు ఇద్దరు ఒకటి ఎట్లా అవుతారు మాంసాహారం తినేటోడు శాకాహారం తినేటోడు ఇద్దరు ఒకటే ఎట్లా అవుతారు ఇంకా చాలా విషయాలు మాట్లాడవచ్చు వీటన్నిటికీ సమాధానం చెప్పే దమ్ముందా మేడం దాని గురించి మాట్లాడే దమ్ముందా నీకు అందుకనే ఇలాంటి మాటలు ఇలాంటి రెచ్చగొట్టేటువంటివి ఇవి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నాయి ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు ఉన్న తర్వాత రేపు రామరాజ్యం పుట్టుకొస్తుంది రేపు ఇంకొక రాజ్యం కూడా పుట్టుకొచ్చేటువంటి అవకాశం ఉంటది అందుకని ఇలాంటి వాటిని మనం మొగ్గలోనే తు తివేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఆవాజ్గా రాబోయేటువంటి కాలంలో ఇలాంటి ఏలాంటి తీసుకున్నా యాక్టివిటీస్ తీసుకున్నా వాళ్ళకి మద్దతుగా కంపల్సరీ ఉంటాం ఆ రకంగా ఈ నిరసన కార్యక్రమాన్ని ఇంకా విస్తృతం చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ